సముద్రం ఒకడి కాళ్ల దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతెత్తి ఒకడికి చిత్తం అనడం ఎరగదు, పర్వతం వంగి ఒకడికి సలాం చెయ్యదు. నేనెంతా పోగేస్తే గుప్పెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. ఎంత అద్భుతమైనటువంటి మాటలు. ఈ కవితా పంక్తులు Pawan Kalyan గారికి చాలా ఇష్టమైనటువంటివి. మన మహాకవి గుంటూరు శేషేంద్ర శర్మ గారు రాసినటువంటి కవిత్వంలోని వాక్యాలన్నమాట. యువతను ఉర్రూతలూగించేటటువంటి వాక్యాలు ఇవి. ఇవి Pawan Kalyan గారు అనేక ప్రసంగాల్లో ఎప్పుడూ చదువుతూ ఉంటారు. మొన్నటికి మన Narendra Modi గారు రాజమండ్రి సభకు వచ్చినప్పుడు కూడా ఆయన తన ప్రసంగాన్ని, ఆయనంటే Pawan Kalyan గారు తన ప్రసంగాన్ని ఈ వాక్యాలతోనే ప్రారంభించారన్నమాట. మిత్రులారా, Pawan Kalyan అంటే నాకు చాలా ఇష్టం. యాక్టర్గా ఆయన వచ్చిన ప్రతి సినిమాని చూస్తాను. ముందే మీరు డిసైడ్ అవ్వకండి, వీడు అటు మాట్లాడుతున్నాడా ఇటు మాట్లాడుతున్నాడా అని. నేను ఏం చెప్పదలుచుకున్నానో చివరి వరకు కొంచెం జాగ్రత్తగా వినండి. అంతేకాదు, ఆయన యాక్టర్గానే కాదు, ఆయన చెగువేరా గురించి, అల్లూరి సీతారామరాజు గురించి, భగత్ సింగ్ గురించి ఆయన నోట ఆ విప్లవకారులందరూ తరంగాలు తరంగాలుగా కదం తొక్కిన తురంగాలుగా బయటకు వస్తూ ఉంటే అనేక మందిలాగా నేను కూడా ఉత్తేజితుణ్ణయ్యేటటువంటి వాడిని. కానీ మిత్రులారా, ఆయన రాజకీయంగా ఏ ఎత్తుగడలైనా వేసుకొనివ్వండి, ఎలాంటి వ్యూహాలైనా పన్ననివ్వండి, అది వేరే విషయం. అనేక సందర్భాల్లో నాయకులు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు తమ పార్టీ కోసం, లేదా ఇంకా చెప్పాలంటే తమ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఎన్నైనా చేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, Pawan Kalyan గారు సముద్రం గురించి, తుఫాను గురించి, పర్వతాల గురించి అంత గొప్పగా ఎప్పుడూ కూడా మననం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ, మనకు గుర్తు చేస్తూ ఉండేటటువంటి వారు. ఏ భావజాలం? చెగువేరా భావజాలం. చెగువేరా ఎవరు? క్యూబా విప్లవ వీరుడు. క్యూబాలో విప్లవాన్ని సాధించడానికి ప్రధాన సూత్రధారులైన ఇద్దరిలో కాస్ట్రోతో పాటు ఈయన కూడా అత్యంత ప్రముఖుడు. అంతేకాదు, మొత్తం లాటిన్ అమెరికా అంతా కూడా ఎర్రమయం చేయాలని, లాటిన్ అమెరికా భూఖండం మీద అరుణ పతాకారాన్ని ఎగరేయాలని, అశేష పీడిత జన సందోహాన్ని ఏకం చేయాలని, అక్కడ సోషలిస్టు సామ్రాజ్యాన్ని స్థాపించాలని నియంతల కుట్రలకు బలైపోయినటువంటి గొప్ప విప్లవ వీరుడు, వరల్డ్ యూత్కే ఒక రెవల్యూషనరీ ఐకాన్. అట్లాంటి చెగువేరా ఏ భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తో మనకు తెలుసు. ఆ చెగువేరాన్ని మాటిమాటికి స్మరించేటటువంటి పవన్ కళ్యాణ్ని తప్పనిసరిగా సెక్యులర్ భావాలు ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు ప్రేమించడం అనేటటువంటిది కూడా అత్యంత సహజం. కానీ ఎప్పుడైతే ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన సొంతంగా పోటీ చేశాడు. అన్నీ ఆ అపోహలు భ్రమలు తొలగిపోయిన తర్వాత ఇక మనం ఓన్గా ఫైట్ చేయాలని ఆయన బరిలోకి దిగినప్పుడు కూడా చాలా సంతోషించాం, బయటపడ్డాడని. కానీ అనూహ్యంగా ఒక్కసారిగా ఏ విప్లవ భావజాలంతో ఉన్నాడో ఆ విప్లవ భావజానికి భావజాలానికి విరుద్ధమైనటువంటి మతతత్వ భావజాలానికి దాసోహం అయిపోయాడు. అప్పుడే నేను ఒక వ్యాసంలో సముద్రం ఒకడి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు, తుఫాను గొంతెత్తి ఒకడికి చిత్తం అనటం ఎరగదు, మరి ఏమిటయ్యా ఇలా జరిగింది, పర్వతం ఒకడికి వంగి సలాం చేయదు, ఏమిటి ఎందుకు ఇప్పుడు ఇలా సలాం చేసింది అని Narendra Modi గారి పాదాలకు ఆయన నమస్కరించారు. రాజమండ్రి సభలో చూశాను నేను లైవ్ టెలికాస్ట్లో. పెద్దలకు నమస్కరించడం తప్పు కాదు, అది మన భారతీయ సంస్కృతి. కానీ ఒక విప్లవ భావజాలాన్ని ఒక మతతత్వ భావజాలం దగ్గర పెట్టారే, అది సముద్రాన్ని తీసుకెళ్ళి ఒకరి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టడం, తుఫాన్ని తీసుకెళ్ళి ఒకరికి చిత్తం అని చెప్పమనడం, పర్వతాన్ని తీసుకెళ్ళి ఒకరికి సలాం కొట్టమని అనడం లాంటిది అనుకొని నేను కించిత్తు బాధపడ్డాను. సరే, ఆయన రాజకీయంగా ఎలాంటి అడుగులు వేసినా వ్యూహాలు పనినా అని అది ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయము. క్రమక్రమంగా క్రమక్రమంగా విప్లవ భావాలు చెబుతున్నటువంటి వ్యక్తి తన సొంత ప్రయోజనాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమోలే అని అనుకున్నాను. కాకపోతే ఈ మధ్యన ఒక విశ్లేషణ తరచూ వింటున్నాం, రోజు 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 మన చెవిలో జోరీగలాగా చాలా ప్రముఖులైనటువంటి విశ్లేషకులు చెప్తున్నది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా, ఇది కొంచెం ఇక్కడ లాజిక్ అసలు పాయింట్ దగ్గరికి ఇప్పుడు వచ్చాను, కొంచెం చివరి దాకా మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అంటే Telugu Desam party, జనసేన, బీజేపీ ఈ కూటమి గెలిచినా లేదా ysrcp వాళ్ళు గెలిచినా గెయిన్ అయ్యేది మాత్రం పవన్ కళ్యాణే అనేటటువంటి ఒక తర్కం, ఒక వాదన, ఒక విశ్లేషణ చాలా పెద్ద మనుషులు చేస్తున్నారు. అది వింటున్నాను అనమాట. ఏ విధంగానంటే ఒకవేళ Pawan Kalyan కూటమి గెలిస్తే ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అవుతాడు, ఓకే, ఆయన అభిమానిగా నేను కూడా సంతోషిస్తాను. లేదు ఒకవేళ కూటమి గెలవలేదనుకోండి, కేంద్రంలో బీజేపీ వారు ఉన్నారు, అక్కడ మంత్రి పదవి తీసుకుని వెళ్ళొచ్చు. అది కాదండి, సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవ అంటే కాదయ్యా సొంత లాభమే అంతా చూసుకుంటానని అనుకుని అన్నగారి బాట పట్టి పార్టీ మారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినా లేదా అటు ఇటు కర్ణాటకలో జరిగిందే, సో ఆ విధంగా ఏమన్నా జరిగి కాలం కలిసి వచ్చి ముఖ్యమంత్రి అవుతాడో ఏమో తెలియదు. కానీ ఒక ఊహ ఏమిటయ్యా అంటే వీళ్ళు చెబుతున్నటువంటిది ఇంత చెవిలో మైకులు పెట్టి మరీ ఊదుతున్నారే, ఎటు తిరిగి ఎటు జరిగినా సరే మెయిన్ బెనిఫిషియరీ ఎవరయ్యా అంటే పవన్ కళ్యాణే అని చెబుతున్నారే. ఒకవేళ మరి బీజేపీకి కేంద్రంలో అనుకూలంగా లేదు, ఎన్డీఏకు అనుకూల పవనాలు వీయటం లేదు అంటున్నారే, ఎన్డీఏ అక్కడ అధికారంలోకి రాకపోతే, ఇక్కడ కూటమి అధికారంలోకి ఆంధ్రప్రదేశ్లో రాకపోతే అప్పుడు ఏమిటి Pawan Kalyan గారి పరి పరిస్థితి? అసలే వెయిట్ చేసే గుణం లేదు కదా మనవాడికి. ఐదు సంవత్సరాలు ఫైట్ చేస్తాడా? ప్రజల మధ్య ఉంటాడా ప్రతిపక్ష నాయకుడిలాగా పోరాడి మరో ఐదు సంవత్సరాలు వేచి ఉండి సంఘర్షణ చేసి యుద్ధం చేసి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి ఓపిక ఆయనకి ఉందా ఏమో. అందుకనే భవిష్యత్తుని ఇప్పుడే మనం నిర్ధారించలేము, బల్లగుద్ది చెప్పలేము. అంతా ఎటు నుంచి ఎటు జరిగినా సరే, ఎటు నుంచి ఎటు తిరిగినా సరే, ఏమైనా సరే బెనిఫిట్ పొందేది Pawan Kalyan అని చెప్తున్నారే. ఇన్ కేస్ కేంద్రంలో మరి బీజేపీ అధికారంలోకి రాకపోతే ఏంటి, ఏమో ఏం జరుగుతుందో. ఆయన సినిమా నటుడు కాబట్టి సినిమాలో లాగా మనం ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు అని పాట పాడుకోవాలా? చూద్దాం, జూన్ నాలుగు దాకా వెయిట్ చేయాల్సిందే, ఏమవుతుందో. ఏదేమైనా Pawan Kalyan భవిష్యత్తు బాగుంటే ఒక అభిమానిగా నేను సంతోషిస్తాను. కానీ భావజాలం విషయంలోనే ఒక సంఘర్షణ అనేటటువంటిది ఉంటుంది. అది ఏమవుతుందా అనేటటువంటిది ఎదురు చూడాలి. Thank you very much.